మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
అంబేద్కర్ అమర హే, బిఆర్ అంబేద్కర్ అమర హే, బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఏలూరు బడేటి రాధాకృష్ణ చంటి గారి క్యాంప్ కార్యాలయంలో మరి అంబేద్కర్ యొక్క జన్మదినం జరుపుకోవటం చాలా దైవంగా భావిస్తున్నాం. మిత్రులారా, మరి ఈరోజు అంబేద్కర్ యొక్క జన్మదినం గురించి మాట్లాడుకోవాలంటే మరి ఆయన ఆనాటి పరిస్థితుల్ని చిన్న విద్యార్థి దశలోనే మరి పాఠశాలలోకి ప్రవేశించుకోవటానికి కూడా అనర్హునిగా ప్రకటించి మరి ఆయన బడి బయట కూర్చుని ప్రపంచంలోనే ఒక మేధావిగా మరి ఆయన చదువు ద్వారా మేధావిగా రూపొందించినటువంటి వ్యక్తి అంబేద్కర్. అదే రీతిగా ఇవాళ ఆయన చదువుకున్న చదివే ఇవాళ భారతదేశ రాజ్యాంగ నిర్మాణాన్ని చేసి అన్ని జాతులకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు మరి ఈ రాజ్యాంగాన్ని ప్రసాదించిన గొప్ప దయానికుడు. మరి ఈ యొక్క సమాజానికి సంస్కారాన్ని, విద్యని అవలంబిస్తేనే మనిషి ఎవరైనా సరే సంస్కారవంతులుగా తీర్చిదిద్దినప్పుడే సమాజం మేలుకుంటుందని చెప్పి చెప్పారు. ఆయన జీవితంలో ఒక గొప్ప వాక్యం ఒకటే చెప్పారు ఆయన, ఏమని? నీ కోసం నీ కుటుంబం కోసం పోరాడితే నీ కుటుంబానికే పరిమితం అవుతావు, ప్రజల కోసం ప్రజల సమస్యలపైన అంకిత భావంతో నువ్వు పనిచేస్తే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతావన్న ఆయన సిద్ధాంతమే ఇవాళ వాడవాడల అంబేద్కర్ యొక్క జయంతి జరుపుకోవటానికి మూలాధారం అయిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దళిత నేతలకు, పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళి, జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది. దళితుల యొక్క దేవుడిగా కొలవబడే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు మరి ఏ విధమైన ఉద్యమాన్ని రచించి దళితుల యొక్క హక్కుల కోసం ఏదైతే సమాజంలో పోరాటం చేశారో ఆ పోరాటాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉనికిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున సమాజంలో జరుగుతున్న దాడులు కానీ ఈ కానీ అవన్నీ కూడా ఆ రోజున రాజ్యాంగంలో రాయబట్టే ఈ విధంగా ఉన్నాయి. రాజ్యాంగాన్ని మరి ఇప్పుడు తుంగలో తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని మరి అందరం కూడా మనం ఛేదించుకుని మళ్ళీ ఏదైతే బి ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం పట్ల విలువని ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఉందో మన దేశం కూడా ఆ రాజ్యాంగ విలువని పాటించవలసిన సమయం ఉంది. వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాజ్యాంగానికి విలువలు లేకుండా చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ జయంతి సందర్భంగా ఆయన్ని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ రేపు రాబోయే రోజుల్లో సమ సమాజ స్థాపన కోసం దళితులంతా కూడా పోరాటం చేయాలని ఈ సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళి ఆయన హక్కులు సాధించినప్పుడే ఉంటది. తప్పనిసరిగా ఆ హక్కుల పోరాటం కోసం అందరూ కూడా చేసే సమయం ఆసన్నమైందని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
నా నా పేరు Metra Ashok, S C S T Bahujan rights protection society Eluru జిల్లా అధ్యక్షుల్ని. ఈ ఈరోజు ప్రపంచ ప్రపంచ ప్రథమ శ్రేణి మేధావి ప్రపంచ మేధావైన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల స్త్రీలకు స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యత కల్పించారు. ప్రధానమంత్రి ఏం చేసిన ఇందిరాగాంధీ గారికి కూడా ప్రధానమంత్రి చేసే అవకాశాన్ని మన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించడం వల్ల, స్త్రీలకి హక్కులు కల్పించడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేల కింద, ప్రధానమంత్రుల కింద, రాష్ట్రపతుల కింద అందరికి అందరికీ అవకాశం కల్పించారు అంబేద్కర్ గారు. అలాగే రాజ్యాంగంలో కొన్ని హక్కులు పొందుపరిచారు స్త్రీలకే కానీ పురుషులకే కానీ. అంబేద్కర్ ఆశయం ఒకటే, లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరూ అందరికీ సమాన హక్కులు కల్పించిన అంబేద్కర్ గారికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరి జై భీమ్. మరి ఈరోజు ఏలూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి మరి ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో దళిత నాయకులందరూ పాల్గొని ఘన విజయం చేశారు. మరి రానున్న రోజుల్లో మా దళిత పథకాలు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తీసింది. ఈరోజు ఘనంగా అంబేద్కర్ జయంతి చేసుకోవడం కాదు, మరి మన పోయిన హక్కులు మనం కాపాడుకోవాలి, మనకు పోయిన పథకాలను మనం పునఃప్రారంభించాలి, మన ఇరవై ఏడు పథకాలు మనం సాధించుకోవాలి. యువత తరపున మరి ప్రతి ఒక్కరికి నేను వేడుకుంటున్నాను, రానున్న రోజుల్లో మన హక్కుల్ని ఎవరైతే మన హక్కుల్ని ఎవరైతే మరి ఎవరు ఇవ్వకుండా చేశారో మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మన హక్కుల్ని మనం కాపాడుకుందామని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ముందుగా అందరికీ జై భీమ్. అట్లాగే ఇప్పుడు మన రాజ్యాంగ సృష్టికర్త, దళితుల దైవం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మన బడేటి చంటి గారి ఆఫీస్ క్యాంప్ ఆఫీస్లో ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడున్న ప్రభుత్వం మా దళితులు ఉన్న దళితులుగా ఉన్న ఇరవై ఏడు పథకాలు తీసేసి ఎస్సీ కార్పొరేషన్ అనేది లేకుండా రద్దు చేసేసి ఏదో పేరుకి ఒక కార్పొరేషన్ చైర్మన్ పెట్టి వాళ్ళకి ఒక రూమ్, వాళ్ళకి ఒక కారు ఇచ్చి మా ఎస్సీలకు ఉన్న గౌరవాన్ని తొంగలో దొక్కిందే కాకుండా మమ్మల్ని గౌరవించడం పక్కన పెట్టేసింది. అట్లాగే రేపు పొద్దున్న తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఇక్కడ మా బడేటి చంటన్నయ్య ఎమ్మెల్యేగా గెలిచి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా దళితుల యొక్క పథకాలన్నీ కూడా తిరిగి మేము పెంపు పెంచుకొని మళ్ళీ తీసుకొచ్చి అట్లాగే మా కార్పొరేషన్ మేము తెచ్చుకొని మా పథకాలను అలాగే మా కార్పొరేషన్ పెంచుకొని మేము ఐక్యతగా మేమందరం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అక్కడ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి, చంటన్నని ఎమ్మెల్యే చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రకంగా తెలియజేయడానికి నేను ఆనందపడుతున్నాను, సంతోషిస్తూ ఆనందపడుతున్నాను.
డాక్టర్ బాబా సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా మరి ఈ రోజు నాడు తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఉమ్మడి అభ్యర్థి అయిన బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్ నిర్వహించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి మా ఒక దళితులకి ఇరవై ఏడు స్కీములు తీసేయడం జరిగింది. మరి ఎందుకంటే మా పితామహుడు, మా కులదైవమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక నియమ నిబంధనలతో మాకు వచ్చే ఒక పథకాల్ని, స్కీముల్ని తీసేయటం చాలా బాధాకరం. అలాగే విదేశ విద్యని మరి అంబేద్కర్ విదేశ విద్యని తీసేసినప్పుడు కనీసం ఏ ఒక్క నాయకుడు కూడా స్పందించి మరి ఆ ఒక్క నాయకుడు అంటే ద మా బిఆర్ అంబేద్కర్ గారి ఒక నేముని జగన్మోహన్ రెడ్డి పెట్టుకోవటం చాలా బాధాకరం అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎలాంటి మరి తెలుగుదేశం ప్ర ప్రభుత్వం వస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే కానీ దళితులకి, బడుగు బలహీన వర్గాల వారికి మరి ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా యథావిధిగా సాగిస్తూ మరి స్కీములు కూడా ఇస్తానని చెప్పేసి అని తెలియజేసినారు. మరి దళితులందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ కత్తిపోట్ల గురించి, ఈ రాళ్ళు దెబ్బల గురించి చెప్పి జనాలను మభ్యపెట్టే ఒక వైఎస్ఆర్ పార్టీని తుంగలో దొక్కాలని చెప్పేసి అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని ప్రతి ఒక్క దళితులు కూడా మేలుకుని ఈ యొక్క వైఎస్ఆర్సీపీని ఇంటికి తరిమి కొట్టాలని చెప్పేసి అని సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ గారి జయ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయనకి జయంతి శుభాకాంక్షలు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.